ఈ నెల ఇరవై ఇరవై ఒకటిన ఏకాగ్ర ఇంటర్నేషనల్ ఓపెన్ రాపిడ్ చెస్ టోర్నమెంట్ ను Hyderabad లో హైటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్ లో నిర్వహించనున్నామని ఏకాగ్ర చెస్ అకాడమీ వెల్లడించింది. ఈ మేరకు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో టోర్నమెంట్ కు సంబంధించిన పోస్టర్ ను చెస్ టోర్నమెంట్ చెస్ చైర్మన్ షరీఫ్, నిర్వాహకుడు గిరీష్ రెడ్డి విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆర్గనైజింగ్ సెక్రటరీ సౌమ్య జాను మాట్లాడుతూ అంతర్జాతీయ చదరంగం పోటీలకు భాగ్యనగరం కేంద్రంగా నిలిచిందన్నారు. చదరంగంలో భవిష్యత్తు విశ్వ విజేతలను తీర్చిదిద్దడమే లక్ష్యంగా ఏకాగ్ర చెస్ అకాడమీ పనిచేస్తోందన్నారు. తెలంగాణ రాష్ట్రంలో మొదటిసారిగా ఈ ర్యాపిడ్ టోర్నమెంట్ కు ఇరవై రెండు లక్షల ఇరవై రెండు వేల రెండు వందల ఇరవై రెండుల భారీ ప్రైజ్ మనీ ప్రకటించామన్నారు. జాతీయ, అంతర్జాతీయ స్థాయి చెస్ క్రీడాకారులు భారీ సంఖ్యలో ఈ పోటీలో పాల్గొననున్నట్లు తెలిపారు. నాలుగేళ్ల చిన్నారుల నుంచి పెద్దల వరకు ఎవరైనా పాల్గొనవచ్చని నిర్వాహకులు వెల్లడించారు. ఆసక్తి ఉన్న ప్రతిభావంతులందరూ ఈ పోటీలో పాల్గొని తమ ప్రతిభను నిరూపించుకోవాలని పిలుపునిచ్చారు. రిజిస్ట్రేషన్ను డిసెంబర్ పదిహేనులోగా చేసుకోవాలన్నారు. లేట్ ఫీజుతో డిసెంబర్ పద్దెనిమిది వరకు అవకాశం ఉంటుందన్నారు. దాదాపు రెండు వేలు మంది పాల్గొననున్నట్టు తెలియజేశారు. అందులో నుంచి అరవై నాలుగు మందికి ప్రైజ్ మనీని డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ ప్రశాంత్, ఎల్ నీతు కుమారు తదితరులు పాల్గొన్నారు.
మన షరీఫ్ గారు చెప్పారు, గిరీష్ గారు చెప్పారు. So I'm really happy to be part of this అండి. సో అలాగే ఏకాగ్ర international open rapid chess tournament అనేది it's biggest thing అండి. ఎందుకంటే ఇప్పటిదాకా ఇండియాలో ఇలాంటి చెస్ టోర్నమెంట్ జరగలేదు. సో జరిగినా కూడా ఇది ఇంటర్నేషనల్ లెవెల్లో జరుగుతుంది. Grand masters, masters, womens, everybody అండి. సో చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు. సో మేము ఇవి చెప్పిన నేమ్స్ అన్నీ చాలా తక్కువ చెప్పారు వీళ్ళు. సో పెద్ద ఎత్తున జరుగుతుంది. సో ప్రైజ్ మనీ కూడా చాలా చాలా బాగుంది, చాలా టెంప్టింగ్గా ఉంటుంది. All tools. So I'm really happy to be part of this. Thank you, thank you so much all.
ఎక్స్క్లూజివ్గా వాళ్ళ పేర్లు కూడా ఇవ్వండి అంటే వాళ్ళ పేర్లు మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మాత్రం ఏ ఆరు మంది ఐదు మంది పేర్లు మాత్రమే నేను ఇక్కడ మీడియా పరంగా. ఇంత పెద్ద క్యాష్ ప్రైజ్ మన తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ ఎక్కడ ఈ అంటే ఇరవై ఈ వివరాలతో మిగతా వివరాలు చెప్పేందుకు కొరకు ఏంటంటే ముందుగా నేను మా ఏకాగ్ర chess academy director plus open rapid chess టోర్నమెంట్కు డైరెక్టర్గా వ్యవహరిస్తున్న గిరీష్ రెడ్డిని మాట్లాడవలసిందిగా అప్పుడు చెప్పాను. మళ్ళీ కావాలనుకుంటే మళ్ళీ ఒకసారి చెప్తాను. ఎంట్రీ ఫీజు ఐదు వేలు, లాస్ట్ డేట్ డిసెంబర్ పద్దెనిమిది. ఓకే, మిగతా మళ్ళీ మీరు ఏమైనా డౌట్స్ ఉన్నప్పుడు కూడా మళ్ళీ నేను చెప్తాను. గిరీష్ రెడ్డి మాట్లాడతాడు.
ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏకాగ్రకి I'm so thankful అండి, నన్ను నమ్మి టోర్నమెంట్ డైరెక్టర్గా. మోర్ ఓవర్ ఏకాగ్ర అనేది ఒక పెద్ద సంస్థ. యాక్చువల్గా ఫిడే రూల్ పరంగా అయితే prize money into zero point five అనేది మనం ఎంట్రీ ఫీ పెట్టచ్చు. కానీ ఇప్పుడు మనం పెట్టిన ప్రైజ్ మనీకి మనం పెట్టిన ఫైవ్ థౌజండ్ ఏదైతే ఉందో దాన్ని కన్సిడర్ చేస్తే జీరో పాయింట్ టూ ఫైవ్ అంటే జీరో పాయింట్ ఫైవ్ ప్లేస్లో మనం ఇంకా తక్కువ చేసి పెట్టాం. We are really proud for that thing. Sorry sir. Okay okay okay.
ఏం లేదండి. సో పూర్ పీపుల్ ఉన్నారు, నిజంగా వాళ్ళు ఆడాలనుకుంటే మేము definitely we are supporting for them అండి. వాళ్ళు మెయిల్ చేయొచ్చు అండి, మాకు మెయిల్ చేయొచ్చు, మాకు కాల్స్ చేయొచ్చు, వెబ్సైట్ వెబ్సైట్ ఉంది. సో మాకు డెఫినెట్లీ వాళ్ళు డీటెయిల్స్ వాళ్ళు ప్రాపర్గా ఇచ్చి, వాళ్ళు నిజంగా వాళ్ళు పూర్ పీపుల్ అంటే they we are definitely support for them.